Congress ప్రభుత్వానికి కొంత సమయం ఇవ్వాలనే ఇంతకాలం బయటకు రాలేదు, ఇక నుంచి బయటకు వస్తాను, ప్రజల తరపున పోరాడతానని మాజీ ముఖ్యమంత్రి BRS అధినేత kcr ప్రకటించారు. ఇక భారత రాష్ట్ర సమితి పార్టీ రజతోత్సవ సభలో kcr ప్రకటన అనంతరం ఆయన యాక్టివ్ పాలిటిక్స్ చేస్తారని అంతా భావించారు. పార్టీ క్యాడర్ కూడా బాస్ బయటకు వస్తారని హ్యాపీ ఫీల్ అయ్యారు. కానీ ప్రస్తుత పరిస్థితులు అలా కనిపించట్లేదు. పద్దెనిమిది నెలలుగా ఫామ్ హౌస్కు పరిమితమైన kcr నిజంగా బయటకు వస్తారా, ఇంకా సమయం తీసుకుంటారా అనే చర్చ పొలిటికల్ సర్కిల్స్లో జోరుగా నడుస్తోంది.
ఆయన మాట్లాడినా సంచలనమే, మాట్లాడకున్నా సంచలనమే. ఆయన మౌనమే ఓ భారీ కార్యాచరణను తలపిస్తుంది. తెలంగాణలో రాజకీయ రణరంగాన్ని తలపిస్తోన్న వేళ రజతోత్సవ సభ సందర్భంగా బయటకు వచ్చిన kcr యాక్టివ్ పాలిటిక్స్ చేస్తానని చెప్పి మళ్లీ సైలెంట్ మోడ్లోకి ఎందుకు వెళ్లారో ఎవరికీ అర్థం కావట్లేదు. అందరికీ రాజకీయాలంటే ఒక టాస్క్, కానీ kcr రాజకీయమే ప్రత్యర్థులకు టాస్క్. ఈ మాటలు గతంలో స్వయంగా kcr చెప్పినవే. కేవలం మాటలు కాదు, రాజకీయాల విషయంలో ఆయన చేతలు కూడా అలానే ఉంటాయి. ఉద్యమ సమయం నుంచి మొన్నటిదాకా ఆయన రాజకీయ చాణక్యం అలానే ఉండేది. ప్రత్యర్థులకు అంతుచిక్కని పదునైన వ్యూహాలతో పద్నాలుగేళ్ల ఉద్యమం నడిపి తెలంగాణను సాధించి పదేళ్ల పాటు రాష్ట్రాన్ని పాలించిన kcr మొన్నటి ఎన్నికల్లో అనూహ్యంగా ఓటమి చెందారు. ఓటమి తర్వాత తుంటి ఎముకకు గాయం కావడంతో kcr మరింత నీరసించారు. ఎంపీ ఎన్నికల ప్రచారంలో పాల్గొన్న, అసెంబ్లీ బడ్జెట్ సెషన్కు హాజరైన ఆయన మునుపటిలా యాక్టివ్గా లేరు. తన వ్యవసాయ క్షేత్రంలోనే సేద తీరుతోన్న kcr అడపాదడపా పార్టీ నేతలను కలుస్తున్నారు. ఓటమి తర్వాత రాజకీయంగా ఆయన బయటకు రాలేదు. ఈ క్రమంలో రజతోత్సవ వేడుక కోసం బయటకొచ్చిన kcr గులాబీ శ్రేణులను, తెలంగాణ వ్యాప్తంగా ఉన్న ఆయన అభిమానులను ఉత్సాహపరిచారు. బయటకు వస్తానని ప్రకటించి జోష్ తెచ్చారు. వంద శాతం BRS మీటింగ్ ఆ పార్టీకి కలిసి వచ్చిందనే చెప్పుకోవాలి. పార్టీలో జోష్ రప్పించిన kcr అదే జోష్ కంటిన్యూ చేస్తారని అంతా భావించారు. కానీ ప్రస్తుత పరిస్థితులు చూస్తుంటే kcr ఇప్పట్లో బయటకొచ్చేలా లేరు. కేటీఆర్, హరీష్, కవిత బాధ్యతలు అప్పగించి సలహాలు సూచనలకు పరిమితమవ్వనున్నట్లు తెలుస్తోంది. ఎన్నికల సమయంలో మాత్రమే kcr బయటకొస్తారని రాజకీయ వర్గాలు చెప్పుకుంటున్నాయి. వయసు, రాజకీయ పరిస్థితుల దృష్ట్యా kcr ఇప్పట్లో యాక్టివ్ పాలిటిక్స్ చేసే పరిస్థితి లేదంటున్నారు విశ్లేషకులు.